అందరూ కలవలేకపోతే అందరూ కలిసి చేస్తున్నారు అన్నట్టు లేవు చేతనండి. అన్ని సంఘాలు కలిసి ఐక్యత.
సార్ ఇక్కడ చూడండి. Yes, look here sir, 1 minute.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
వేదిక మీద ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకులు, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు మనము 2023వ సంవత్సరానికి వీడుకోలు పలికి 2024వ సంవత్సరంలో అడుగుపెట్టి మొదటి రోజే కార్మిక సంఘాల నాయకులతోటి సమన్వయం చేసుకొని భవిష్యత్తులో పోరాటాలు, ఉద్యమాలకు శ్రీకారం చుట్టాలి కాబట్టి తప్పనిసరిగా కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా మనం ఒక పోరాట మార్గాన్ని ఎంచుకునేందుకు అవకాశం ఉంటుందని చెప్పి సమావేశాన్ని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేసాం. వాస్తవానికి చూస్తే గతంలో మోడీ గారు అధికారానికి వచ్చిన తర్వాత అనేక కార్మికులు, కార్మిక సంఘాల వాళ్ళు పోరాటాలు, ఉద్యమాల ద్వారా సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను సమూలంగా మార్చేసి కార్పొరేట్లకు, పెట్టుబడిదారులకు మేలు చేసేందుకోసం ఒక పక్క ప్రయత్నం చేస్తూనే కోటాను కోట్ల మంది కార్మికులు వారికి ఉన్నటువంటి హక్కుల్ని కాలరాసి ఈనాడు మోడీ గారు తన యొక్క ప్రధానమంత్రిగా కొలువును గత 10 సంవత్సరాలుగా వెలుగబెడుతూ మళ్ళీ అధికారానికి రావాలని చెప్పి ఆలోచన చేయడం జరుగుతుంది. దాని మీద అన్ని కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలతో పాటు అన్ని కార్మిక సంఘాలు మనం ఇప్పటికే చాలాసార్లు సమ్మెలు చేసినాం, ప్రదర్శనలు చేసినాం, జిల్లా సదస్సులు జరిగినాయి, కార్మికుల్లో చైతన్యాన్ని పెంచడం, అదేవిధంగా లక్షలాది కరపత్రాల ద్వారా ప్రజల్ని మనం చైతన్యం కూడా చేస్తున్నప్పటికీ అనుకున్నంత మేరకు మనము విజయం సాధించలేకపోతున్నాం.
ఇప్పుడు కూడా మరి మోడీ గారు మరొకసారి అధికారానికి వచ్చేటువంటి సందర్భంలో గతంలో మనం రైతుల యొక్క చట్టాలను, 3 చట్టాలను రద్దు చేసినటువంటి మోడీ గారి మీద 13 నెలలు ఢిల్లీలో మరి రైతులు పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేసినటువంటి కార్యక్రమం మనకు స్ఫూర్తిదాయకం కావాలి గతంలో జరిగిన పోరాటాలలో. అదేవిధంగా 26 సార్లు ఈ దేశంలో సమ్మెలు చేసినాం. అదే సందర్భంలో భవిష్యత్తులో కూడా మన పోరాటాలు కొనసాగుతాయి. అందుకోసం ఏంటంటే ఈనాటి సమావేశంలో కేంద్ర ప్రభుత్వము, అదేవిధంగా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఈ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తున్నందువల్ల మనమందరం కార్మికులే ఈ దేశాన్ని మార్చేటువంటి బాధ్యత, తర్వాత మన చరిత్ర మనం మాత్రమే సమాజాన్ని మార్చగలుగుతాం. కాబట్టి మనం ఒక అంకిత భావంతో ఆలోచన చేసి భవిష్యత్తు కార్యక్రమాన్ని మనం మాట్లాడుకొని చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మోడీ గారు రేపు 3-4 నెలల్లో ఈ దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి. మన అందరి నినాదం ఒకటే, బీజేపీకి హటావో దేశ్కు బచావో అని. అదే ఇప్పుడు మన ముందడుకున్నటువంటి కర్తవ్యం. తప్పనిసరిగా బీజేపీని ఓడించకుండా కార్మికుల యొక్క ప్రయోజనాలు కాపాడలేం, ఈ దేశ ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడలేం. కాబట్టి ఆ విధంగా మన యొక్క పోరాటం యొక్క అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఈ కొత్త సంవత్సరంలో ఉన్నది. కాబట్టి మనం అందరం వేరు వేరు సంఘాలు ఉన్నా అందరి యొక్క ఆలోచన, అందరి యొక్క సమస్యలు ఒకటే. కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం మనం అందరం ఐక్యంగా కలిసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఈ మనం పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ మనం పోరాటానికి శ్రీకారం చుట్టాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you Balaraju గారు.